పేద ప్రజలకు ఇబ్బంది కలగకుండా వారి సంక్షేమం కోసం కేంద్రం ప్రభుత్వం ఒకేసారి మూడు నెలల బియ్యం పంపిణీ చేస్తుందని బీజేపీ నేతలు పేర్కొన్నారు గరీబ్ కళ్యాణ్ యోజన కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో రానున్న వర్షాకాలం దృష్టిలో పెట్టుకుని పేదలకు జూన్ జూలై ఆగస్టు నెలలకు సంబంధించిన రేషన్ బియ్యాన్ని పంపిణీ చేస్తుంది ఈ పంపిణీని మంగళవారం తాండూరు పట్టణంలో ఉన్న రేషన్ బియ్యం పంపిణీని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్ జిల్లా ప్రధాన కార్యదర్శి ముదిరాజ్ పట్టణ అధ్యక్షులు నాగరం మల్లేశం నాయకులతో కలిసి పలు రేషన్ దుకాణాలను సందర్శించారు ప్రజలకు రేషన్ బియ్యం విధంగా జరుగుతుంది లబ్ధిదారులను అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ పేదల ప్రజల బాగు కోసం వారి సంక్షేమం కోసం నిరంతరం కేంద్ర ప్రభుత్వం ప్రధాన మంత్రి మోడీ ఎంతో కృషి చేస్తున్నారన్నారు కరోనా కష్టకాలంలో కూడా పేద ప్రజల సంక్షేమం కోసం బియ్యం పంపిణీ చేసిన విషయాన్ని గుర్తు చేశారు అలాగే రానున్న వర్షాకాలం విపత్తుల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోడీ పేద ప్రజల సంక్షేమం కోసం ఒకేసారి మూడు నెలల రేషన్ బియ్యాన్ని పంపిణీ చేస్తుందన్నారు అర్హులైన ప్రతి ఒక్కరూ బియ్యాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు ప్రజల సంక్షేమం కోరే ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం అని అన్నారు ఇకనైనా ప్రజలు గుర్తించాలన్నారు ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు మల్లేష్ యాదవ్ కార్యదర్శి బంటారం భద్రేశ్వర్ పట్టణ ఉపాధ్యక్షులు కందినెల్లి సంగమేశ్వర్ ప్రధాన కార్యదర్శి మిటి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు జై శ్రీరామ్ భారత్ మాతాకి అందరికీ నమస్కారం తాండూరు పట్టణంలోని రేషన్ షాపులన్నీ కూడా తిరగడం జరుగుతుంది ఎందుకనగా ఈ మూడు నెలలకు గాను ఒకటేసారి రేషన్ బియ్యం అనేది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నిర్ణయం తీసుకోవడం చాలా హర్షించదగ్గ విషయం ఎందుకంటే మూడు నెలలు వర్షాభావము అదేవిధంగా కరోనా కూడా వ్యాప్తి చెందే అవకాశాలున్నందుకు ప్రజలకు అప్రమ అప్రమత్తం చేసుకుంటూ వారికు నిత్యావసర సరుకులు మూడు నెలలవి కూడా ఒకటేసారి ఇచ్చే విధంగా తీసుకోవడం అనేది ప్రజలు కూడా చాలా హర్షించదగ్గ విషయమని అందరు కూడా కొనియాడుతున్నారు కాబట్టి మరొకసారి తాండూరు పట్టణ ప్రజల తరఫున నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వక అభినందనలు ఎందుకంటే రేషన్ బియ్యం అనేది నిత్యావసరాలు రేషన్ షాప్ నుంచి అందించడం అనేది చాలా శుభ సూచకం అని చెప్పేసి తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై కళ్యాణ్ యోజన పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం నుండి జూన్ జూలై ఆగస్టు మూడు మాసాలకు ఒకేసారి బియ్యం కేంద్ర ప్రభుత్వం ద్వారా ఇవ్వడం జరుగుతుంది మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ముఖ్యంగా వారికి ప్రధానంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే వర్షాకాలం వచ్చేది మూడు నెలలు వర్షాకాలం కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజలకు ఇబ్బంది కలగకుండా వారికి సౌకర్యార్థం మరి ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తూ ఖచ్చితంగా అందరికీ బియ్యం వస్తే ప్రజలు ఎవ్వరు ఎలాంటి ఆత్ర పడకుండా నిదానంగా మరి సమయం చాలా ఉంది ఇంకా ఇరవై రోజుల వరకు బియ్యం అందరికీ వస్తాయి కాబట్టి మీరు కూడా డీలర్లకు వారికి సహకరించాలని చెప్పి నేను కోరుకుంటూ మరి కేంద్రంలో మోడీ గారి ప్రభుత్వం కూడా ఒకవేళ కరోనా కూడా వచ్చే సూచనలు ఉన్నాయని అంటున్నారు దానికి కూడా సంబంధించిన అన్ని రకాల చర్యలు కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను గతంలో ఇంతకు ముందు కూడా మనకు కరోనా వచ్చినప్పుడు కూడా అన్ని చర్యలు తీసుకున్నారు ఇప్పుడు కూడా ఒకవేళ వచ్చినా కానీ కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నదని చెప్పి తెలియజేసి మరొకసారి ప్రధానమంత్రి మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇవాళ దేశవ్యాప్తంగా అచ్చడుగు వర్గాల ప్రజల సంక్షేమం కోసం కేంద్రంలో నరేంద్ర మోడీ గారు గరీబ్ కళ్యాణ్ యోజన ద్వారా అనేక సంవత్సరాలుగా గత కోవిడ్ సమయంలో ఇప్పుడు కూడా దేశవ్యాప్తంగా అనేక కేసులు రోజు కరోనా కేసులు ఫైనల్ అవుతున్న సందర్భంలో అందరు ప్రజలు కూడా ఎలాంటి ఇబ్బందులు పడకుండా వారి యొక్క నిత్యావసరాల విషయాలను వారికి ఈ రేషన్ బియ్యాల రేషన్ షాపుల ద్వారా బియ్యం పంపిణీ చేస్తూ వాళ్లకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తున్నటువంటి దాంట్లో ఈరోజు నరేంద్ర మోడీ గారి యొక్క పాత్ర చాలా గణనీయ కీలకమైనది ఏదైతే కేంద్ర ప్రభుత్వ పథకాలు ప్రజలందరూ కూడా అందాలనేటువంటి నేపథ్యంలో ఈరోజు ఏదో ఓట్ల కోసమో ఎన్నికల కోసమో సంక్షేమ పథకాల కోసం ప్రజల మధ్యకి వెళ్ళడం కాదు నిస్వార్థంగా నిజమైనటువంటి చిత్తశుద్ధి చేత ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు సమాన ప్రాధాన్యతనిస్తూ అందరి సంక్షేమ ధ్యేయంగా సాగుతున్నటువంటి కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఇవాళ ఈ రాష్ట్రంలో అదేవిధంగా తాండూరు ప్రాంతంలో కూడా రేషన్ షాపులను సందర్శించి అక్కడ నిజంగానే ఇవాళ ఎవరైతే లబ్ధిదారున్నారో వాళ్ళకి సక్రమంగా పంపిణీ జరుగుతుందా లేదా అనే విషయాన్ని ఇవాళ తాండూరు పట్టణ శాఖ ద్వారా ఇవాళ తాండూరు రేషన్ షాప్లను సందర్శించడం జరిగింది దీని ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం ఈరోజు రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలను ప్రజలకు అందజేయడంలో ఈరోజు అది మీపే ఇస్తున్నాం అని చెప్పేసి ఈరోజు మాయమాటలు చెప్పి మోసం చేస్తున్న సందర్భాన్ని ప్రజల మధ్యలో చర్చించాలి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఈరోజు ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా కొన్ని కోట్ల రూపాయల నిధులు ఈ రాష్ట్రానికి వస్తే వాళ్ళు ఇవ్వాల్సినటువంటి ఇంద్రమ్మ పథకం పేరు మీద గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ల పేరు మీద ఇప్పటి వరకు కూడా ప్రజలకు ఒక ఇల్లు కూడా కట్టించలేనటువంటి పరిస్థితులలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏమాత్రం కూడా సంక్షేమ పథకాలని ప్రజలకు చేరవేయటం లేదు కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు కూడా ఈరోజు దారి మళ్లించి ఇక్కడ ప్రజల్ని మోసం చేస్తున్న సందర్భంలో మేము ప్రజల దగ్గరికి నేరుగా రావాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడదు కాబట్టి ప్రజలందరూ కూడా గుర్తి గుర్తించాలి రాబో రోజుల్లో సమర్థవంతమైనటువంటి నాయకత్వం సమర్థవంతమైనటువంటి నాయకుడిని ఈరోజు ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా గుర్తించాలి నరేంద్ర మోడీ గారికి మద్దతు ఇవ్వాలి ఈరోజు దేశంలో ఉన్నటువంటి అనేక సమస్యలని ఈరోజు చాలా సునాయాసంగా పరిష్కరిస్తూ ప్రజా సంక్షేమం ధ్యేయంగా సాగుతున్నటువంటి భారతీయ జనతా పార్టీకి మీరందరూ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాను భారత్ మాతాకి చేయండి షేర్ చేయండి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి